హాయ్ అందరికీ, welcome to my channel. Nandamuri కుటుంబం నుంచి ఒకరు తెరపైకి రాబోతున్నారు. అందరూ బాలయ్య కొడుకు మోక్షజ్ఞ కోసం ఎదురు చూస్తుంటే సడన్ గా ఆమె చిన్న కూతురు తెర మీదికి వచ్చారు. బాలయ్య పాపులారిటీని ఉపయోగించుకోవాలని సిద్ధార్థ ఫైన్ జ్యువెలరీ అనే సంస్థ బాలయ్య చిన్న కూతురైనటువంటి తేజస్వినిని కలిశారు. కానీ ఆమె ముందు కొంచెం సంకోచించినా కూడా తరువాత బాలయ్య ఒప్పుకున్నాడు. ఆమె భర్త ఎంపీ భరత్ కూడా ఓకే చెప్పడంతో మేకప్ వేసుకుని తొలిసారి కెమెరా ముందుకు వచ్చారు తేజస్విని. ఫస్ట్ టైం అయినా ఆమె ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు నటించారు. బ్యూటీ, ఎక్స్ప్రెషన్స్ అన్నిట్లో బాలయ్యకి తగ్గ కూతురు అనిపించుకుంది. ఫస్ట్ మోడర్న్ డ్రెస్లో మెప్పించిన ఆమె తర్వాత నగలు ధరించి సాంప్రదాయంగా కనిపించారు. ఆమె చేసిన యాడ్లో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన తీరు అందర్నీ ఆకట్టుకున్నాయి. ఆమె ఫస్ట్ టైం యాక్ట్ చేసిన యాడ్ గురించి ఇన్స్టాలో మనతో పంచుకున్నారు. నాకు సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు అని చెప్పుకొచ్చారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఏదో ఒక దగ్గర ఖచ్చితంగా తడబడతాం. అలాంటిది ఫస్ట్ యాడ్కే ఎలాంటి బెదురు లేకుండా అంత చక్కగా చేయటం ఒక బాలయ్య కూతురికే సాధ్యమని చెప్పాలి. ఆమె పర్ఫార్మెన్స్కి టెన్ బై టెన్ వేయొచ్చు. ఇంకా ఆ యాడ్కి డైరెక్టర్ యమునా కిషోర్ ఇతని డైరెక్షన్ సూపర్ అంటే అశ్వినిని ఎలా చూపించాలో అలాంటి మేకప్, అలాంటి నగలు, అలాంటి డ్రెస్ వేసి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేలా చూపించారు డైరెక్టర్. ఇతను యాడ్స్ రంగంలో పాపులర్ సంపాదించుకున్నాడు. పెద్ద పెద్ద సినిమా హీరోలతో పనిచేశారు. లలిత జ్యువెలరీ యాడ్ కానీ సంస్కారవంతమైన సోప్ లాంటి పెద్ద పెద్ద యాడ్స్ ఇతనే చేశాడు. ఇప్పుడు తేజస్వినితో మరోసారి నిరూపించుకున్నాడు తన టాలెంట్ని. ఇక తేజస్విని గురించి మాట్లాడుకుంటే ఆమె కొంచెం బెరుకుగా, భయంగా ఉంటారు, తక్కువగా మాట్లాడుతుంటారు బయట. అయితే ఇంట్లో మాత్రం చాలా హుషారుగా, చురుగ్గా ఉంటుందని బాలయ్య చాలాసార్లు చెప్పాడు. అయినా కూడా బాలయ్య అంటే అందరికీ భయమే. ఇక బాలయ్య కుటుంబం గురించి మాట్లాడుకుంటే తన ఇద్దరి కూతుర్లకు వెంట వెంటనే పెళ్లిళ్లు చేశారు. సినిమాలకి దూరంగా ఉంచారు బాలయ్య. అభిమానులు కూడా పెద్దగా పట్టించుకోలేదు. మోక్షజ్ఞ కోసం స్క్రిప్టు నచ్చక కొంచెం ఆలస్యం చేశారు. కానీ ఇప్పుడు బాలయ్యని మురిపించేలా బాలయ్యనే అదరగొట్టేసింది. ఇక నుంచి యాడ్స్, ఫిలిం యాక్టర్స్గా, ఇక మోడల్గా ఆమె కనిపించడానికి రెడీగా ఉంది. ఇక తేజస్విని భర్త గీతా సంస్థల అధ్యక్షుడు విశాఖ ఎంపీ భరత్ అని అందరికీ తెలుసు. ఇతను ఎంబీబీఎస్ మూర్తిగారి కొడుకు. వాళ్ళతో బాలయ్యకి మంచి సత్సంబంధాలు ఉండేవి. అలా భరత్ అండ్ తేజస్విని ఒక వేడుకలో చూసుకుని ఇష్టపడ్డారు. అది ఇంట్లో తెలిసి ఇరువురు ఒప్పుకున్నారు. రెండు వేల పదమూడులో భరత్ తేజస్వినికి పెళ్లైంది. వీరికి ఒక బాబు ఉన్నాడు. ఫస్ట్ నుండి తేజస్వినిని కొంచెం ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. తన అక్కలాగా బయట ఎక్కువ కనిపించదు. ఇక బ్రాహ్మిణి మనకి తెలవకుండా ఆరు సంవత్సరాల ముందే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తన ఫ్యామిలీ ఫస్ట్ నుంచి మోక్షజ్ఞని సినిమాల్లోకి తేవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. బాలయ్య బిజీగా ఉండటం వలన తానే కథలు వింటూ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో నెక్స్ట్ ఇయర్ సినిమా తీస్తున్నారని బయట టాక్.
అయితే ఇక్కడ బాలయ్య నటించిన భగవత్ కేసరి సినిమాకి నిర్మాణ భాగస్వామిగా తేజస్వినినే ఉన్నారు. అయితే ఈమె బాలయ్య సినిమాలో కానీ మోక్షజ్ఞ సినిమాలో కానీ కనిపించినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. బాలయ్య చెప్పినట్టు నటన మా బ్లడ్లోనే ఉంది అన్నట్టు నిరూపించారు. ఎందుకంటే ఇప్పుడు నటించిన యాడ్స్లో మనకి పూర్తిగా అర్థమవుతోంది. అయితే తేజస్విని ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేస్తుంది అనటానికి పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఆమె నటించడానికి ఆమె కండిషన్ పెట్టిందని బయట టాక్. సిద్ధార్థ్ ఫైన్ జ్యువెలరీ సంస్థకి సంబంధించిన వాళ్ళు బాలయ్యకి దగ్గర వాళ్ళు కావటంతో ఆమె చేయక తప్పలేదు. కొంతమంది అందులో ఆమెకి వాటా ఉంది అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో తెలవాలి. కానీ ఇందులో చేసినాక అది బయటకి రిలీజ్ చెయ్యాలంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నది. ఎందుకంటే ఈమె చేసిన ఫస్ట్ యాడ్ కదా, ఏమన్నా అయితే బాలయ్యకు చెడ్డ పేరు వస్తుంది కదా, అందుకే అలా చేసిందట. కానీ ఇందులో అందరూ టాప్ క్రియేటర్స్ చేయటం వల్ల ఇది ఇంత బాగా వచ్చింది. మ్యూజిక్ తమన్ చేశాడు. ఇక ఫస్ట్ యాడ్ కాబట్టి సాధారణంగా ఉండదని అలా చేశారు. కానీ ఇక్కడ చిరంజీవి, వెంకటేష్ కూతుళ్లతో చూసుకుంటే ఫస్ట్ టైం బాలయ్య కూతురు తెరపైన కనిపించింది. వాళ్ళందరూ ఏదో ఒక పని చేస్తున్నారు, కానీ ఇలా వెండి తెరపైన కనిపించరు. కానీ తేజస్విని మాత్రం ఒక స్టెప్ ముందు వేసిందని చెప్పుకోవాలి. దానికి బాలయ్య అండ్ ఫ్యామిలీ సహకరించిందని గుర్తుంచుకోవాలి. అయితే తేజస్విని చేసిన యాడ్ ఎలా ఉంది? మీ కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఆత్మవిశ్వాసం, నా ఆనందం, నా ఉత్సాహం, నా అనుబంధం, నా సంతోషం. సిద్ధార్థ. మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆభరణాలు. Siddhartha fine jewellers.